మనకు ఆలేరుకు దగ్గరలో అండి, ఆలేరుకు దగ్గరలో అన్ని వెంచర్సే ఉంటాయి. ఇక్కడ వెంచరే ఉంది చూడండి, అది జేఎస్ఆర్ సన్ సిటీ వాళ్ళది వెంచరే. ఈ వెంచర్ పక్కనే ఇది పాత హైవే, హైదరాబాద్ టు వరంగల్ పాత హైవేకి మనకు ఒక 3 ఎకరాల సైట్ వచ్చింది. దీని పక్కన ఈ సైటు మనకు సైట్ వచ్చేసి ఇది. దీని పక్కన ఇటు ఫార్మ్స్ ఉన్నాయి, వేరే లేయర్ ఫార్మ్స్ అవి. మళ్ళీ అటు సైడ్ కూడా ఇది సైటు, అమ్మేది సైటు ఇది. నేను మొత్తం లోపలికి వెళ్ళి తీస్తాను. దాని పక్కన మళ్ళా వేరే వెంచరు ప్లాటింగ్ది అది కూడా. ఇది మనకు ఇక్కడ హైవే వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, అంటే 500 నుంచి 600 మీటర్ల దూరంలోనే ఉంది హైవే, వరంగల్ నేషనల్ హైవే. ఇది వచ్చేసి చూడండి జేఎస్ఆర్ సన్ సిటీ బోర్డు. ఇదంతా వాళ్ళదే. అక్కడ ఆల్రెడీ వెంచరు ఏషియన్లు ప్లాట్లు కూడా దాదాపుగా దగ్గర పడిపోయినాయి. అన్ని వెంచర్సే ఉంటాయి ఇటు సైడ్. మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. ఇప్పుడు ఇందులో ఏంటంటే కల్టివేషన్ నడుస్తుంది, బోర్ ఉంది, వాటర్ అయితే బాగానే ఉన్నాయి. ఇది హద్దు, ఈ లేయర్ ఫామ్ది వాళ్ళు మనకు బౌండరీ ఇటు సైడు. ఈ ముందు జస్ట్ జాలి ఫెన్సింగ్ వేసారు, వైరింగ్ ఫెన్సింగ్ వేసిండ్రు. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంది, 150 ఫీట్లకు ఎక్కువనే ఉన్నట్టుంది. సైట్ ఇదే మనకు రెక్టాంగిల్లో ఉంది, అంటే మన ఫోన్ ఆకారం ఎలా ఉంటుందో ఆ రకంగా ఉంది. ఇది బార్డర్, మళ్ళీ ఇది వేరే వాళ్ళది అవతలది. మనకు సైట్ ఇక్కడ వరకు అన్నట్టు. ఈ నుండి ఇప్పుడు అటు చూపించాను కదా, అది ఆ గోడ వరకు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు పొడుగు వస్తుంది, అంటే పొడుగు అంటే మంచి వెడల్పుతోటే మంచిగా ఉంది 3 ఎకరాలు. ఇటు వెంచరు, అటు ఫార్మ్స్ ఉన్నాయి, లేయర్ ఫార్మ్స్. ఇది సైట్లకి ఎంట్రీ మనది. సైట్ అయితే బాగుంది, ఎందుకంటే చుట్టూరా మొత్తం వెంచర్సే ఉన్నాయి, డెవలప్ ఏరియా. కమర్షియల్గా కూడా మనం ఇండస్ట్రియల్గానే కానీ వెంచర్స్గానే కానీ ఇంకా ఏ రూపకంగానైనా కానీ కమర్షియల్గా దీన్ని వాడుకోవచ్చు. చాలా బాగుంది సైటు. మనకు ఆలేరు, ఇది ఆలేరు మండలం వస్తుంది, యాదాద్రి జిల్లా వస్తుందండి.
ఈ పక్కన చూడండి, చాలా డెవలప్ చేసుకుంటున్నారు. ఫామ్ హౌస్ ఇది వాళ్ళది. 3 ఎకరాల సైట్ అండి ఇది. ఇది రోడ్డుకు, ఈ ల్యాండ్లకే రోడ్డుకు వదిలిపెట్టుకున్నారు అన్నట్టు. సూపర్ అంటే సూపర్ ఉందండి సైటు. 3 ఎకరాల సైట్ ఇది. మనకు ఆలేరుకు వచ్చేసి 5 కిలోమీటర్లు అండి. యాదాద్రికి వచ్చేసి ఒక 25 25 వస్తుంది కావచ్చు, అంతే 20 వస్తుంది కావచ్చు. హైదరాబాద్ కంటే ఉప్పల్ నుండి అయితే 65-70 60 వస్తుంది అనుకుంటా అంతే. ఇక్కడ బోర్ ఉంది, ఇది బోర్ అండి, అది బోరు. సైట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈ మడి ఉంది కదా, కొంచెం వెనకాలకు వస్తుంది. ఇంకా చుట్టూ మాత్రము మొత్తం బౌండరీస్ వేసి ఉన్నాయండి. చాలా బాగుంది, ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పక్కన అన్ని డెవలప్మెంట్సే ఉన్నాయి, ల్యాండ్స్ అన్నీ. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది, వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి. మనకు ఆలేరుకు వచ్చేసి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. మనకు భువనగిరి యాదాద్రి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు హైదరాబాద్ వచ్చేసి ఒక 60-65 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. కొంచెం అటు ఇటు అంతే, ఎగ్జాక్ట్లీ చెప్పలేను. బాగుంది సాయిల్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్. చుట్టుపక్కలంతా డెవలప్మెంట్ ఉన్న ల్యాండ్సే. మనకి ఇది వెంచర్గా కానీ ఇంకే రకంగానైనా యూజ్ చేసుకోవచ్చు అండి. అంత బాగుంది సైటు.